నమస్తే అండి, నా పేరు కొండా కిశోర్ రెడ్డి, గుంటూరు జిల్లా కొల్లిపర మండలం తూములూరు గ్రామం. నేను గత 8 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. 2015వ సంవత్సరంలో సుభాష్ పాలేకర్ గారి స్ఫూర్తితో ఈ వ్యవసాయంలోకి వచ్చాను. నాది డిగ్రీ BBM పూర్తయింది. తర్వాత నేను అహ్మదాబాద్లో ఎంటర్ప్రెన్యూర్షిప్లో MBA పూర్తి చేశాను. మాది వ్యవసాయ కుటుంబం. నేను మా కుటుంబంలో ఒక్కడనే సంతానం. అందువల్ల పేరెంట్స్ దగ్గరలో ఉంటూ వ్యవసాయం చేస్తున్నాను. నేను ఒక సామాజిక కార్యకర్తను. నేను ఆంధ్రప్రదేశ్లో గోఆధారిత ఉత్పత్తిదారుల సంఘం రాష్ట్ర కార్యదర్శిగా ఉంటున్నాను. ఈ సంస్థలోనే సామాజిక కార్యకర్తగా ఉంటూ సేంద్రియ వ్యవసాయం వైపు మొగ్గు చూపటం జరిగింది. ఆ సంస్థ వాళ్ళు నాకు సేంద్రియ వ్యవసాయంలో శిక్షణ ఇస్తూ ఉండేవాళ్ళు. తర్వాత 2010వ సంవత్సరంలో సుభాష్ పాలేకర్ గారు గుంటూరులోని వెంకటేశ్వర విజ్ఞాన మందిర్లో 5 రోజులు శిక్షణా తరగతులు నిర్వహించడం జరిగింది. మా మండలం నుంచి మేము ఒక 5గురం వ్యవసాయదారులం ఆ శిక్షణా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అప్పటి నుంచి 2010వ సంవత్సరం నుంచి 2015వ సంవత్సరం వరకు సేంద్రియ వ్యవసాయము, రసాయన వ్యవసాయము కలిపి చేస్తూ వచ్చాను. 2015వ సంవత్సరం నుంచి పూర్తిగా ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఇప్పటి వరకు 8 సంవత్సరాలు పూర్తయింది. నేను నాకున్న సొంత భూమిలోనే 4.5 ఎకరాల వ్యవసాయ భూమిలో ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్నాను. ప్రతి సంవత్సరము పసుపు, అరటి, బొప్పాయి పండిస్తాను. పంట మార్పిడి చేసుకుంటూ పండిస్తూ ఉంటాను. ప్రస్తుతం మనం ఇక్కడ పసుపు చేలో ఉన్నాము. నేను ఈ సంవత్సరం 2 ఎకరాల్లో పసుపు పంటను వేయటం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా పసుపు పంటలో బొప్పాయి కానీ అరటి కానీ అంతర పంట వేస్తూ ఉండేవాడిని. ఈ సంవత్సరము పసుపుకి ఎక్కువ డిమాండ్ ఉండటం వల్ల, ధర పలకటం వల్ల పసుపు పంటనే ఎక్కువగా తీయాలని చెప్పేసి పసుపు పంటను వేయటం జరిగింది. ఈ పసుపు పంట 9 నెలల పంట కాలము. నేను గతంలో ప్రగతి, రాజేంద్ర, సోనాలి, సేలం వెరైటీలని వేయటం జరిగింది. ఈ సంవత్సరము కడప జిల్లా మైదుకూరు వెరైటీని పసుపు వేయటం జరిగింది. మేము జూలై నెలలో ఈ పసుపు పంటను నాటడం జరుగుతుంది. జూలై 15 తర్వాత పొలాన్ని దుక్కు చేసి తర్వాత రోటోవేటర్ వేయించుకొని భూమి మెత్తపరుచుకొని నాగలి ద్వారా మేము బోదెలను తోలి ఈ పసుపు వేయటం జరుగుతుంది. పసుపు విత్తనము ముందుగా మేము విత్తన శుద్ధి చేయటం జరుగుతుంది. మనం ఇప్పుడు పసుపు పంట భూమిని తయారు చేయటం గురించి మాట్లాడుతూ ఉన్నాం. భూమిని 2-3 సార్లు గొర్రుపెట్టి దున్నుకొని మట్టిని మెత్తగా అయ్యేట్టు చేసుకొని ఆ భూమిలో ఏమైనా సూక్ష్మజీవులు ఇవి ఉన్నాయో పరిశీలించుకొని మనం దానికోసం వేప పిండిని కానీ ఘనజీవామృతం కానీ దుక్కిలో వేసుకోవటం జరుగుతుంది. తర్వాత ఎడ్ల నాగలి ద్వారా బోదెలను వేసుకొని బోదెల్ని రెడీ చేసుకోవటం జరుగుతుంది. ఆ బోదెలు వేసిన తర్వాత మనము విత్తనంని తీసుకొచ్చి కూలీల ద్వారా మనం నాటడం జరుగుతుంది. ఈ విత్తనము వేసుకునే ముందు విత్తనంలో ఉన్నటువంటి శిలీంధ్రాలు ఏమైనా ఉన్నట్టయితే వాటి భూమిలో నష్టపరచకుండా మనము విత్తన శుద్ధి చేసుకుంటాం. ఈ విత్తన శుద్ధి బీజామృతము మరియు ఆవు పాలను తీసుకొని దాన్ని పసుపు కొమ్ముల మీద స్ప్రే చేస్తూ జరుగుతూ ఉంది. ఇంకా విత్తనము యొక్క పొడవు ఎక్కువగా ఉంటే ఫింగర్ అంటే ఆ బల్బు ఫింగర్ అని రెండు రకాలుగా చెప్తా ఉంటాము. దాన్ని సగానికి ముక్కలుగా కోసి 2 నుంచి 3 అంగుళాల పొడవు ఉన్నటువంటి విత్తనాన్ని మనము పైర్లో వేస్తూ ఉంటాము. ఈ విత్తనము ఎడము సాల్లో మనము తీసుకునేటప్పుడు 4 అంగుళాలు ఎడంలో మనం వేస్తూ ఉండటం జరుగుతుంది. పసుపు ముక్కకి ముక్కకి మధ్య, పసుపు కొమ్ముకి కొమ్ముకి మధ్య, అదేవిధంగా బోదకి మనము అడుగున్న తీసుకోవటం జరుగుతుంది. మనం పసుపులో సాళ్ళల్లో కూలీలతో నాటించేటప్పుడు దూరాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్క పసుపు కొమ్ముకి కొమ్ముకి మధ్య 4 అంగుళాలు వెడం పెడతాం సాలులో. అదేవిధంగా బోదకి బోధకి ఉన్న వెడము మనము అడుగున్నర ఉంటుంది. ఈ విధంగా విత్తనాన్ని సాళ్ళల్లో వేసుకొని మళ్ళీ వాటిని ఎడ్ల నాగల ద్వారానే బూడ్చివేయటం జరుగుతుంది. ఇది విత్తనం వేసుకునేటటువంటి పద్ధతి. ఈ పద్ధతి ద్వారా మనము పసుపుని త్వరగా మొలక వేసుకునేటప్పుడు మొలక రావటానికి ఎక్కువ లోతులో వేయకుండా సరైన లోతులోనే మనము సాళ్ళు తీసుకొని మనం వేసుకుంటూ ఉంటాము. ఇది పసుపు మొలక మనకి ఎప్పుడు వస్తుందంటే 15 రోజుల నుంచి మొలక స్టార్ట్ అవుతూ ఉంది. 25 రోజుల వరకు మనకి పసుపు మొలక వస్తూ ఉంటుంది. ఈ లోపు మనము నాగలి సాలుతోనే నాగలితోనే కలుపుని నివారించుకోవటం జరుగుతుంది. ఈ ప్రకృతి వ్యవసాయంలో నాగలి తోలి పుట్టినటువంటి కలుపు మొక్కల్ని మనం వేరు చేసుకోవటం, తీసివేయటం జరుగుతుంది. ఇట్లా ఒక నెల పైరు అయిన తర్వాత మనము కూలీలతో మరొకసారి సాళ్ళలో ఉన్నటువంటి కలుపుని తీసివేయటం జరుగుతుంది. ఇట్లా 2 నెలల వరకు పసుపు మనకి ఒక అడుగు ఎత్తు వరకు వస్తుంది. 2 నెలల్లో మనకి ఆ పసుపు పైరు తర్వాత మనము జీవామృతము పారించటము, జీవామృతము స్ప్రే చేయటము, ఘనజీవామృతము దుక్కిలో వేసింది ఒకసారి, తర్వాత మనము ఈ సమయంలో 500 కేజీలు మళ్ళీ పొలంలో నాగల ద్వారా పైపాటుగా చేసేటప్పుడు వేసుకుంటూ ఉంటాం. ఈ విధంగా సస్యరక్షణ మనము సేంద్రియ ఎరువులు మనము వేసుకుంటూ ఉంటాము. తర్వాత సస్యరక్షణ విషయానికి వచ్చినప్పుడు ముఖ్యంగా దీంట్లో తాటాకు తెగులు అనేది వస్తుంది. దానికి ముందుగా మనము పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తాము. ఎకరానికి 6 లీటర్లు 5 రోజులు పులిసిన మజ్జిగను స్ప్రే చేస్తాము. తర్వాత వేపపిండి, గోమూత్రంలో వేపపిండిని నానవేసి దాన్ని కూడా స్ప్రే చేస్తూ ఉంటాం. ఇది ముఖ్యంగా పైరు ఎదుగుదలకి ఉపయోగపడుతుంది. మొదటిగా రసం పీల్చే పురుగులు రాకుండా ఈ రెండిటి వల్ల ఉపయోగంగా ఉంటుంది. ముఖ్యంగా పసుపుని నష్టపరిచే విషయాలలో తెగులు విషయంలో ఆకుమచ్చ తెగులు, leaf burn, leaf spot అంటే ఆకుమచ్చ. అదేవిధంగా ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ ఎక్కువగా పసుపుని నష్టపరుస్తూ జరుగుతుంది. దీనికోసము మనం మొదటిసారిగా ప్రాథమిక దశలో చెప్పినట్టు ఆవుమూత్రాన్ని వేపపిండిలో కలిపి స్ప్రే చేయటం జరుగుతుంది. అదేవిధంగా మజ్జిగని 5 రోజులు పులియబెట్టి స్ప్రే చేయటం కూడా. దీని నివారణ కోసం తమిళనాడు చెల్లముత్తు గారు ప్రయోగించినటువంటి ఒక పద్ధతిని మేము కూడా ప్రయోగిస్తున్నాము. దీనికోసము వెల్లుల్లి 1 కేజీ, అల్లం 50 గ్రాములు, పచ్చిమిర్చి 50 గ్రాములు, మిరియాలు 200 గ్రాములు, పొగాకు వీటి అవసరం ఉంటుంది. వీటన్నిటినీ కలిపి 7 లీటర్ల ద్రావణం తయారు చేసుకొని 2 రోజుల తర్వాత 10 లీటర్ల ట్యాంకీకి 1 ml కలిపి స్ప్రే చేయటం జరుగుతుంది. దీనివల్ల పసుపు పంటకి వచ్చేటటువంటి ఆకుమచ్చ తెగులు మరియు రసం పీల్చే పురుగుల నుంచి మైట్స్ అనే వాటికి మనకి రాకుండా జాగ్రత్తగా, అదేవిధంగా నివారణకు కూడా ఉపయోగపడుతుంది.
ఈ విధంగా మనము పసుపు పంటలో ఇప్పటి వరకు ఆకుమచ్చ తెగులుని, అదేవిధంగా రసం పీల్చే పురుగునికి మనము నివారణ చేసుకుంటూ ఉన్నాము. ఇంకొక సమస్య, ప్రధానంగా ఉండే సమస్య ఏంటంటే పసుపులో నీళ్లు ఎక్కువ నిలిచిన మీదట భూమి పుచ్చు, దుంప పుచ్చు, దుంపకుళ్ళు అనేటువంటి తెగుళ్ళు రావటం జరుగుతుంది భూమిలో. దీనికోసం మనము పశువుల ఎరువులో ట్రైకోడర్మా విరిడిని డెవలప్ చేసుకొని దాన్ని పశువుకి అప్లై చేస్తూ ఉంటాము. అదేవిధంగా వేప పిండిని కూడా 2 దఫాలుగా 3 నెలల వయసులో ఒకసారి, అదేవిధంగా 5 నెలల సమయంలో ఒకసారి వేప పిండిని ఎకరానికి 2 క్వింటాలు 2 క్వింటాలుగా మనము పసుపులో అప్లై చేస్తాము. దీని ద్వారా మనకి ఆ దుంపకుళ్ళు, దుంప పుచ్చు అనేది ఇంకా నివారింపబడుతుంది, రాకుండా కూడా ఉంటుంది. వచ్చిన తర్వాత వేరొక మొక్కకి పాకకుండా ఉంటుంది. ఇవి మా ప్రధానంగా ఉన్నటువంటి పసుపులో యాజమాన్య పద్ధతులు. నేను ఇప్పటివరకు పసుపులో 4 రకాలు వేయటం జరిగింది. రాజేంద్ర సోనాలి, ప్రగతి, సేలం మరియు కడప జిల్లాకు సంబంధించి మైదుకూరు రకం. ఒక్కొక్క రకానికి సంబంధించి కొన్ని లక్షణాలు ఉంటాయండి. మనకి సేలం వెరైటీ, రాజేంద్ర సోనాలి, ప్రగతి కుర్కుమిన్ శాతము 4 నుంచి 7% వరకు ఉంటుంది. కడప వెరైటీలు అయితే మా గ్రామాల్లో రసాయనం చేసే వ్యవసాయదారులకు 2 వస్తుంది. మేము ప్రకృతి వ్యవసాయంలో 4% వరకు వస్తుంది. కడప రకాన్ని అయితే 9 నెలల కాలము మనము సాగు చేయాల్సి ఉంటుంది. ప్రగతి, రాజేంద్ర సోనాలి ఇవి 8 నెలల కాలము వెరైటీ. అదేవిధంగా సేలం వెరైటీ కూడా 9 నెలలు మనం సాగు చేస్తూ ఉంటాము. వీటిలో ఈ లక్షణాల్లో ఏంటంటే కుర్కుమిన్ శాతము అనేది ప్రధానంగా అంతర్జాతీయ మార్కెట్లో తీసుకోవటం జరుగుతుంది. ప్రగతి, సేలం, రాజేంద్ర సోనాలిలో ఎక్కువ కుర్కుమిన్ శాతం ఉంటుంది. దాన్ని బట్టే అంతర్జాతీయ మార్కెట్లో నాణ్యత, ధరను నిర్ణయించడం జరుగుతుంది. ఆ విధంగా మేము సమయానుకూలంగా మార్కెట్ని దృష్టిలో ఉంచుకొని ఏ వెరైటీకి మార్కెట్లో డిమాండ్ ఉందో, వారు కోరుకుంటున్నారో ఆ విధంగా మేము సాగు చేసుకోవటం జరుగుతుంది.
పసుపు దిగుబడి విషయానికి వస్తే సాధారణంగా రసాయనంలో చేసే రైతులకి 30 క్వింటాల దిగుబడి వస్తే బాగా వచ్చినట్టు, 40 క్వింటాలు హైయెస్ట్గా ఉంటుంది. అదేవిధంగా మనము ఈ ప్రకృతి వ్యవసాయంలో 25 క్వింటాల వరకు దిగుబడి తీస్తున్నాము. ఎక్కువగా ఒక సంవత్సరం 30 క్వింటాలు కూడా దిగుబడి వస్తుంది. ఇది వెరైటీని బట్టి కూడా దిగుబడి మారుతూ ఉంటుంది. మనము సేలం వెరైటీ, కడప మైదుకూరు వెరైటీ తీసుకున్నట్టయితే ఎక్కువ దిగుబడి వస్తుంది. అదేవిధంగా ప్రగతి, రాజేంద్ర, సోనాలిలో 20 క్వింటాల దిగుబడి వరకు మాత్రమే రావటం జరుగుతూ ఉంది. మనం ఈ పసుపు పంటలో జనుముని పచ్చిరొట్ట పంటగా వేసాము. దీన్ని పూత దశలో కోసివేసి ఈ విధంగా సాళ్ళలో పరుచుకుంటా వస్తున్నాము. దీనివల్ల నేలలో తేమ శాతం నిలబడి ఉండి పైరుకి బలంగా కూడా ఉంటుంది. మనం పంటలో అక్కడక్కడ ఆమదపు మొక్కల్ని కూడా పెట్టడం జరిగింది. దీనివల్ల పురుగుల ఉధృతి ఎట్లా ఉంది ఏంటని తెలుస్తుంది. ఆముదపు చెట్టుకు వచ్చి పురుగులు ఆకర్షించి ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ మీరు చూస్తున్నట్టు నాటు బొప్పాయి బోర్డర్గా వేయటం జరుగుతుంది. నాటు బొప్పాయిలో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా గ్లైరిసిడి అని కూడా బోర్డర్గా నత్రజని పైరుకి అందించడానికి గ్లైరిసిడి అని వేయటం జరిగింది. పొలం చుట్టూతా మునగ కూడా వేయటం జరిగింది. ఇక్కడ మీరు నేను పండించినటువంటి పసుపుని చూస్తున్నారు. ఇవి పసుపు కొమ్ములు. నేను కోల్డ్ స్టోరేజ్లో నిల్వ చేస్తాను. అక్కడ కోల్డ్ స్టోరేజ్ నుంచి నాకు వచ్చినటువంటి ఆర్డర్ ప్రకారము దుగ్గిరాల్లో మిల్లింగ్ చేసి ఇట్లా పౌడర్ చేసుకొని నేను ప్యాక్ చేసుకుంటాను. ఇంటి దగ్గరే అర కేజీలు కేజీలుగా ప్యాక్ చేస్తాను. నాకు వచ్చినటువంటి పూర్తి పంటను, పసుపు పంటను నేను పౌడర్ చేసి మార్కెటింగ్ చేసుకుంటాను. నాకు ఎకరానికి 20 క్వింటాల దిగుబడి వస్తుంది. నేను ప్రస్తుతం పసుపు కేజీ 200 రూపాయల, క్వింటా 20,000, 20 క్వింటాలు లెక్కన 4 లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. నాకు పంటలో ఖర్చులన్నీ పోను 2 లక్షల రూపాయల ఆదాయం మిగులుతుంది. అదే గత సంవత్సరము రసాయనంలో చేసిన వ్యవసాయదారులకు 40 క్వింటాల పసుపు అయినా 5,000 రూపాయల చొప్పున 2 లక్షల రూపాయల ఆదాయం వచ్చి వాళ్ళు చాలా నష్టపోవటం జరిగింది. నేను నా యొక్క ఎకరం పంటలో ఖర్చులన్నీ పోను 2 లక్షల రూపాయల ఆదాయం తీయటం జరుగుతుంది. అదేవిధంగా ఈ వ్యవసాయంలో పండించినటువంటి పంట కుర్కుమిన్ శాతం ఎక్కువగా ఉంటుంది, రసాయన అవశేషాలు ఉండవు. వాళ్ళు మార్కెట్లో పసుపుకి ఎందుకు అట్లా ధర, సరైన ధర రాకపోవటం ఎందుకు జరుగుతుందంటే కల్తీలు ఎక్కువగా జరుగుతూ ఉంది. అందువల్ల బాగా పండించిన రైతుకు కూడా ధర రాకపోవటం అనేది జరుగుతూ ఉంది. కానీ నేను వ్యక్తిగతంగా నేను పండించిన పంటని అమరావతి ఆర్గానిక్స్ కానీ, బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ ఇట్లా మార్కెటింగ్ చేసుకోవటం జరుగుతుంది. సేంద్రియ అవుట్లెట్స్కి మౌత్ పబ్లిసిటీ ద్వారా, అదేవిధంగా వివిధ ఛానల్స్ వాళ్ళు నా పొలాన్ని తీసి యూట్యూబ్లో ఉంచటం ద్వారా నాకు ఆర్డర్స్ వస్తూ ఉన్నాయి. ఈ విధంగా నేను సంవత్సరానికి 25 నుంచి 30 క్వింటాల పసుపుని పౌడర్గా చేసి మార్కెటింగ్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మీరు బియ్యం కూడా చూస్తున్నారు. ఈ బియ్యాన్ని కూడా నేను సొంతగా మార్కెట్ చేసుకుంటా ఉన్నాను. లైట్ పాలిష్ చేసి, ఎక్కువ మంది లైట్ పాలిష్ అడుగుతున్నారు, వైట్ కాకుండా లైట్ పాలిష్ చేసి ఇక్కడ మీరు చూస్తున్న వెరైటీ 1061 ఈ విధంగా కూడా బియ్యంగా మార్చుకొని 25 కేజీల బస్తా 1500 రూపాయలకి నేను మార్కెటింగ్ చేసుకుంటున్నాను. దానివల్ల వడ్ల బస్తా 75 కేజీల బస్తాకి 3000 రూపాయల ఆదాయం వస్తుంది. మామూలుగా అయితే ఇప్పుడు 2000 రూపాయలే ఉంది మార్కెట్ ధర. నాకు 3000 రూపాయలు, 1000 రూపాయలు అదనంగా వస్తుంది. దీనివల్ల 40 నుంచి 50% ఇన్కమ్ ఎక్కువగా జనరేట్ అవుతూ ఉంది. అందువల్ల సాధ్యమైనంత వరకు చదువుతున్న యువకులు వారు పండించిన పంటని విలువ ఆధారిత ఉత్పత్తులుగా మార్చుకొని మార్కెటింగ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అదే అరటి విషయానికి వచ్చినట్టయితే పెరిషబుల్ ప్రొడక్ట్ కాబట్టి నేను అరటిలో పూర్తి ఉత్పత్తిని మార్కెట్ చేయలేకపోయాను. దానిని కూడా విలువ ఆధారిత ఉత్పత్తులుగా ఏదైనా కంపెనీ వస్తే దానికి ఇంకా రైతుకి ఎక్కువ తోడ్పాటు ఉంటుంది. నేను గత 8 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. ఇంకా కొంతమంది రైతులు కూడా నన్ను చూసి వారు కూడా ఈ విధానంలోకి రావటం జరిగింది. ప్రపంచం యొక్క వాతావరణము వేడిగా తయారవుతుంది. ఈ భూమి మీద ఎక్కువగా రసాయన ఎరువులతో పండించినటువంటి పంటని ప్రజలు ఆహారంగా తీసుకోవటం వల్ల అందరూ అనారోగ్యం పాలవుతూ ఉన్నారు. అందువల్ల మీ ధనాన్ని, ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి మీరు ఎక్కడైతే ఫ్యామిలీ డాక్టర్ ఉంటారో అదేవిధంగా ఫ్యామిలీ ఫార్మర్ను కూడా ఏర్పాటు చేసుకొని ఈ విధంగా పండించినటువంటి రైతు దగ్గర మీరు ఈ వ్యవసాయ ఉత్పత్తులు కొనుగోలు చేసి అటు రైతుకి తోడ్పడిన వారవుతారు. అదేవిధంగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకున్నవారు, ఈ భూమిని పర్యావరణాన్ని కాపాడుకున్నవారుగా అవుదామని కోరుకుంటూ అందరి రైతులకి మరొకసారి ఈ వ్యవసాయంలో ఉన్నటువంటి రైతులకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.